ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణంలో అరెస్ట్ అవ్వడం ఖాయమని, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఇక వైఎస్ఆర్సీపీ ఖాళీ కాబోతుందని కొంతమంది వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు భావించారని, అందులో భాగంగానే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు భారతీయ జనతా పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈ అంశం మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఏ దిక్కు లేని వాళ్ళకి బీజేపీ దేవుడే దిక్క, బీజేపీయే దిక్క.
దేవుడే దిక్కు. ఓకే.
అంటే ఇక దేవుడి పార్టీ బీజేపీ, అదే వాళ్ళు జై శ్రీరామ్ అంటారు కదా. అంటే ఏ దిక్కు లేని పార్టీగా ఇవాళ వైసీపీయా?
ఓకే.
ఇక వాళ్ళకు ఒకే ఒక దిక్కు బీజేపీ దిక్క. దిక్కు లేని పార్టీ అని నేను అనలా వైసీపీని, మళ్ళీ లేనిపోయింది, ఏదో సామెత ప్రకారం మాట్లాడుతున్నాం అంటే దిక్కు లేని పార్టీ ఎందుకయింది?
సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే మరి ఏ దిక్కు? ఇప్పుడు ఆయన అరెస్ట్ అంటున్నారు, ఆల్రెడీ మిథున్ రెడ్డి దాకా అరెస్టులు వచ్చేసాయి. ఇక్కడ liquor scam లో మిథున్ రెడ్డి ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంతకుముందే అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఇప్పుడు దాంట్లో అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు బాగా ఫిక్స్ అయిపోయారు. అక్కడ మనీ ట్రయల్ కూడా నీకు కుదిరింది కదా. ఏది మొత్తం 3,570 కోట్లు వాళ్ళు ముడుపులే వసూలు చేశారని అసలు వాంగ్మూలాలు ఇచ్చారు. మ్యాజిస్ట్రేట్ ముందు నీకు వాంగ్మూలం చాలా బలమైన ఆధారం, సాక్ష్యం. vijaysai reddy కాదు, వాసుదేవరెడ్డి కాదు, అసలు డిస్టిలరీల యజమానులు, ఆ ఎస్ఎన్జే డిస్టిలరీస్ అంట. ఇప్పుడు నల్లప్పన్ ముత్తప్పన్ సిఎఫ్ఓ వాంగ్మూలం ఇచ్చాడు మ్యాజిస్ట్రేట్ ముందు.
సార్.
ఆయన ఎవరు యజమాని? సిఎండి జై మురుగన్, ఆయన ఇచ్చాడు వాంగ్మూలం. మేము 300 కోట్లు వాళ్ళకి ఇచ్చాం, వాళ్ళు 3,000 కోట్ల సరఫరా ఆర్డర్స్ మాకు ఇచ్చారు లిక్కర్. ఇంక ఇంతకన్నా జగన్మోహన్ రెడ్డిని జైలుకి పంపటానికి ఇంకేముంటుంది? జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినా వెళ్ళకపోయినా అది దిక్కులేని పార్టీగా మరి బీజేపీయే దిక్కు అంటోంది. ఏంటంటే రేపొద్దున ఉపరాష్ట్రపతి ఎన్నిక వస్తుంది, ఏంటి మీ స్టాండ్ చెప్పండి? వైసీపీ స్టాండ్ ఏంటి? నేషనల్ పాలిటిక్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరికి మద్దతుగా ఉంటుంది చెప్పగలరా? ఇప్పుడు అటు ఎన్డీఏ అలయన్స్ వాళ్ళ క్యాండిడేట్ని ఎవరినో పెడతారు. రాజ్నాథ్ సింగ్ అంటున్నారు, నితీష్ కుమార్ అంటున్నారు, జేపీ నడ్డా అంటున్నారు. సరే, who ever may be, ఎవరిని ఎంపిక చేసినా ఇవాళ ఎన్డీఏ కూటమి బలంగా ఉంది. మరి అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో మెజారిటీ ఉన్నాయి కాబట్టి మరి కానీ ఇండియా కూటమి వదిలేస్తుందా? పోటీ పెట్టుద్ది, కంపల్సరీగా పోటీ పెట్టుద్ది. ఇప్పుడు ఖర్గే కానీ మరి లేకపోతే రాహుల్ కానీ, ఎందుకంటే జగదీప్ ధన్ఖడ్ని వీళ్ళు అవమానించారని, ధన్ఖడ్ రాజీనామా నీకే పరిస్థితుల్లో జరిగింది? అన్యాచురల్గానే జరిగింది కదా, సహజ పరిణామ క్రమం కాదు. ఒత్తిళ్లకు లోనయ్యాడు ఆయన. అసలు రాష్ట్రపతితో షెడ్యూల్ లేకుండా వెళ్ళిపోయి ఆమెను కలిశాడు ఫస్ట్ టైం రాష్ట్రపతి భవన్ చరిత్రలో.
అవును.
వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఏంటి ఉపరాష్ట్రపతి చెప్పకుండా వచ్చారని. ఆమెకి ఇచ్చేశాడు, ఇచ్చేసి ట్వీట్ పెట్టాడు తన రాజీనామా లేఖ ధన్ఖడ్. మరి దాన్ని క్యాష్ చేసుకోవాలి కదా. ఆల్రెడీ నీకు ఆపరేషన్ సింధూర్ రేపో ఏమో చర్చ పెట్టారు. వీళ్ళకి ఓ 16 గంటలు ఇచ్చారు, అక్కడ ఓ 16 గంటలు నడుస్తుంది లోక్సభ రాజ్యసభలో. దాన్ని అడ్డం పెట్టుకుని ఏకేస్తారు. ఏది ఆ ట్రంప్ ఉంది కదా, నేనే థర్డ్ పార్టీని చేశాను సిమ్లా ఒప్పందానికి, మరి అది ఒక రకమైన ఉల్లంఘన కదా. మోడీ ఏమో మేమే విరమించుకున్నామని ఆయన చెప్తున్నారు. ట్రంప్ ఏమో ఇప్పుడు 25 సార్లు చెప్పాడు, బిజినెస్ క్యాన్సిల్ చేస్తా అని ఆ రెండు దేశాలకి నేనే మరి కాల్పుల విరమణ ఒప్పందం చేయించానని. దానిపైన ఆడుకుంటారు. నెక్స్ట్ ఈ ధన్ఖడ్ రాజీనామా మీద ఆడుకుంటారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలో కంటెస్ట్ చేస్తారు. ఇండియా కూటమి అభ్యర్థిగా మరి ఖర్గేని పెడతారు, ఎవరో ఒకళ్ళ నాళ్ళు పెట్టుకుంటారు. పెట్టుకున్నప్పుడు మరి మీ స్టాండ్ ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ ఎంతమంది ఉన్నారు మర్చిపోయా? ఆల్రెడీ 11 మంది ఇంతకుముందు.
ఏడుగురు.
11 మందిలో ఒక ముగ్గురు నలుగురు రాజీనామాలు చేశారు, వాళ్ళు గెలిచేశారు కూడా. ఏది విజయసాయిరెడ్డితో సహా మనం ఆర్ కృష్ణయ్య అందరూ, మరి మోపిదేవి వెంకటరమణరావు, ఇప్పుడు ఒక 7 8 మందో ఉన్నారు.
ఏడుగురే.
ఎవరాళ్ళు? ఆయన వైవి సుబ్బారెడ్డి ఇప్పుడు వాళ్ళకి నాయకుడు, రాజ్యసభ పక్ష నేతో లేకపోతే పార్లమెంటరీ పార్టీ లీడరు. గొల్లబాబురావును ఒక డమ్మీని చేసి పెట్టారు. అంటే ఆయన కొంచెం విశ్వాసం, దళిత నాయకుడు గొల్ల బాబురావు. మనం ఎస్సీ ఎస్టీల నుంచి వచ్చిన వాళ్ళు అంత తేలిగ్గా మరి ప్రలోభాలకు లొంగే అవకాశం లేదు. కాకపోతే గుంభనంగా ఉంటారు. ఇప్పుడు ఉన్నటువంటి 7 సీట్లలో రేపు జూన్లో ఒక 4 ఏమో ఖాళీ అవుతున్నాయి. ఏది 4లో సానా సతీష్ మొన్న ఎలక్ట్ అయిన ఆయన, ఆ 18 నెలలకు ఎలక్ట్ అయ్యాడు.
సార్.
మరి ఇంకా ముగ్గురు వీళ్ళే, ఎవరు? పరిమళ నత్వాని, లేకపోతే ఈయనెవరు నిరంజన్ రెడ్డి, ఇప్పుడు పిల్లి సుభాష్ చంద్రబోస్.
అయోధ్య రామిరెడ్డి.
ఈ ముగ్గురు ఇవాళ రాజీనామా ఇప్పుడు రేపొద్దున వాళ్ళ పీరియడ్ అయిపోతారు. ఇంకెవరు మిగులుతారు నీకు ఇంకా రాజ్యసభలో? కాబట్టి ఏంటి, ఇప్పుడే మరి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలా? బీజేపీ వైపు లేకపోతే వేరే పార్టీల వైపు వెళ్ళిపోతే వీళ్ళకి ఆల్రెడీ అలా వెళ్ళిన వాళ్ళకి మళ్ళీ రెన్యువల్ చేశారు, మళ్ళీ వాళ్ళనే కంటెస్ట్ చేయమన్నారు మొన్న ఒప్పందం ప్రకారం. ఆర్ కృష్ణయ్య బీజేపీ నుంచి వెళ్ళారు బీజేపీ వైపు.
అవును.
మరి ఆయన మళ్ళా గెలిచిన పరిస్థితుల్లో ఇంకో సీట్ అతనికి ఎవరికో ఇచ్చింది బీజేపీ, వాకా సత్యనారాయణ ఎవరు గెలిచినట్టున్నారు. మేడా రఘునాథ రెడ్డి ఉన్నాడు. ఏంటి ఆయన స్టాండ్? కాంట్రాక్టర్. మేడా మల్లికార్జున రెడ్డి బ్రదర్, గతంలో అతను తెలుగుదేశంలో ఉన్నాడు.
సార్.
ఎవరు? మేడా మల్లికార్జున రెడ్డి కడపలో. మరి వీళ్ళంతా ఇవాళ బీజేపీ వైపు మొగ్గుతున్నారా?
అంటే చివరికి రాజ్యసభలో మిగిలేది ఒక్కడైనా లింగులు ఇట్టుకోమంట,
వైవి సుబ్బారెడ్డి.
చిన్నాన్న ఒక్కడు తప్ప అందరూ జంప. అంటే ఇప్పుడు అసలు రాజ్యసభ పక్షం వైసీపీ బీజేపీ మొత్తం నిట్ట నిలువున చేరిపోతుందా, చీలిపోతుందా? ఆల్రెడీ నిన్న షర్మిల మాట్లాడిన మాటలు
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ పక్షం అనేది ఇక భారతీయ జనతా పార్టీలో విలీనం అవ్వడం ఖాయమంటారు అయితే ఈ లెక్కన?
అంటే ఆల్రెడీ ఇప్పటికి అది బీటీమేనంట, మనమనే మాట కాదు. షర్మిల నిన్న అన్నారు ఏమని, ఇప్పుడు షర్మిల తెలుగుదేశానికి బీటీమనో ఏదో అన్నాడు, సజ్జలు ఉన్న చోట ఉన్నాడు కదా, అనవసరంగా లేపి తన్నించుకోవటం అనమాట. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డికి మేలు చేస్తున్నాడా కీడు చేస్తున్నాడా అంటే శకుని పాత్ర అంటావా, శల్య సారథ్యం అంటావో.
సరే.
నిన్న ప్రెస్ మీట్లు పెట్టి వరుస పెట్టి ఇంటర్వ్యూలు అందించాడు అన్ని ఛానళ్ళకి. ఎందుకు నిన్ను ఎవరు ఇమ్మన్నారు ఇంటర్వ్యూలు? జగన్మోహన్ రెడ్డి ఇచ్చుకుంటాడు కదా. ఇతను ప్రతి తగుదునమ్మా అని ముందుకు వచ్చి అన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చి నాశనం నాశనం చేశాడు. ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. ఆ షర్మిల విషయంలో మాట్లాడాడు. మాట్లాడితే ఆమె ఏమంది, మీది బి టీము, బీజేపీకి బి టీం వైసీపీ అంది. ఇప్పుడు బీఆర్ఎస్ మీద కూడా అదే కదా.
సరే.
తెలంగాణలో బీఆర్ఎస్ని ఏమన్నారు, బీజేపీ బి టీం అన్నారు, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అన్నారు. అసలు అది పెద్ద పంచాయతీ. ఇప్పుడు ఆ సీఎం రమేష్ వర్సెస్ కేటీఆర్ నడుస్తోంది. కేటీఆర్ కూడా అదే. ఇప్పుడు అక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి జగన్ ఎంత ఇబ్బంది పెడుతున్నాడో, ఇక్కడ కేటీఆర్ కేసీఆర్ని అంత ఇబ్బంది పెడుతున్నాడు.
ఓకే.
అనవసరంగా ఉన్న చోట ఉండకుండా కేటీఆర్ ఎందుకు సీఎం రమేష్ని కెలకడం? ఇప్పుడు సీఎం రమేష్ బయట పెట్టాడు, నా ఇంటికి వచ్చావు, అదిగో సీసీ ఫుటేజ్ ఉంది, నీ చెల్లిని ఇడిపిమన్నావు, అవసరమైతే బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తానన్నావు. అంటే ఇవన్నీ బీజేపీ బీ టీములు అనేది వాస్తవం.
ఓకే.
ఏది ఇక్కడ బీఆర్ఎస్ కానీ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఆల్రెడీ బీ టీమే కదా. ఉంటే ఎంత, ఊడితే ఎంత, బయట ఉంటే ఎంత, విలీనం అయితే ఎంత.
ఎంత?
ఇప్పుడు ఓటెటు అటే కదా వేసేది. విలీనమైనా బీజేపీ క్యాండిడేట్కి, విలీనం కాకపోయినా బీజేపీ క్యాండిడేట్కి.
ఓకే.
నీకు స్టాలిన్ మీటింగ్ పెట్టాడు చెన్నైలో ఆ నియోజకవర్గాల పునర్విభజన మీద, అందరు వచ్చారు. జగన్ వెళ్ళాడా?
లేదు.
కేటీఆర్ కూడా వెళ్ళాడు, నీకు గుర్తుంది కదా. రేవంత్ ఎటు వెళ్ళాడు, కేటీఆర్ కూడా వెళ్ళాడు, కానీ ఎవరు వెళ్ళలేదు?
కేటీఆర్ వెళ్ళాడు, జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు.
ఎందుకని?
అరెస్టుల భయం అంటారు
అన్నీ నాతో చెప్పిస్తావు నువ్వు.
సార్.
ఇప్పుడు జైలు భయంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి మరి ఉపరాష్ట్రపతిగా బీజేపీకి కాక ఎవరికి ఇస్తాడు మద్దతు? ఆయన ఇవ్వకపోయినా వీళ్ళు జంప్ జిల్లాని.